ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి జాగ్రత్తమ్మా, నిన్ను వెన్నుపోటు పొడవబోతున్న వ్యక్తి ఎవరో తెలుసుకో. నీ గుండె జల్లుమనిపించే నువ్వు నమ్మలేని పచ్చి నిజమిది. ఏముందులే అని అనుకుంటే నష్టపోతావు. జాగ్రత్తగా నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందివ్వబోతున్నారో స్వయంగా మన బాబాగారి మాటలోనే విందామా? తల్లి, నీకే తెలియని ఒక గుర్తు పట్టని వ్యక్తి నీ గుండెలను వణికించేలా నీ వెన్నుపోటు పొడవబోతున్నారమ్మా. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకో, వదలొద్దు బిడ్డా. నేను చెప్పే మాట వెనుక చాలా అర్థం దాగి ఉంది, ఎంతో పరమార్థం కూడా ఉంది బిడ్డా. ప్రతి ఒక్క విషయం, ప్రతి ఒక్క మాట కూడా నువ్వు తెలుసుకోవాల్సింది. ఇందులో ఏది కూడా నువ్వు నిర్లక్ష్యం చేసినా సరే, వదులుకున్నావా, వినకపోయినా రేపటి రోజున నువ్వే బాధపడాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి ఇక నా బిడ్డకి రాకూడదు అనే నేను ముందుగానే హెచ్చరిస్తున్నానమ్మా. నేను పరుగు పరుగున వచ్చి నా బిడ్డలను నేను రక్షించుకుంటాను. నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. మరి నీ కోసమే పని కట్టుకొని వచ్చిన నీ Sai మాటను నువ్వు వింటావు కదా? నిర్లక్ష్యంతో పక్కన పెట్టేస్తావా? నువ్వే ఆలోచించుకోమ్మా, నువ్వే తేల్చుకో బిడ్డా. ఏ కారణం చేతనైనా సరే వినకపోయావు అన్నా, లేదంటే నిర్లక్ష్యం చేశావన్నా సరే, ఇక నువ్వు ఎంత దురదృష్టవంతులో ఇంకొకరు ఉండరు బిడ్డా. ఎందుకో చెప్పనా? నీ జీవితంలో ఇక ఏం జరగబోతుందో అనేదే కదా నీ Sai చెప్పడానికి వచ్చారు. నీకు ఒక ఆపద అనేది ఉంది తల్లి. ఒక చిన్న ముప్పు కూడా నీకు పొంచి ఉంది. వెన్నుపోటు పొడిచేటువంటి వ్యక్తి ఎవరు? అసలు ఇలా వెన్నుపోటు పొడుస్తూ దేనికోసం అసలు ఇలా చేస్తున్నారు? వీటన్నిటి గురించి కూడా నీకు తెలియని ఒక రహస్యాన్ని నీకు చెప్పాలని ఈరోజు నీ బాబా నీ దగ్గరికి వచ్చారు. మరి నీకు తెలుసుకోవాలని ఉంది కదా తల్లి, అసలు ఆ వ్యక్తి ఎవరో నీకు స్వయంగా తెలుసుకోవాలని ఉంది కదా. కాబట్టి 2 నిమిషాలు కళ్ళు మూసుకొని నీ గురించి నువ్వు శ్రద్ధగా వినమ్మా. అది నీ బాబా చెప్తారు. అది విన్న నువ్వు గుండెలు వణికించే గుట్టు ఇది. అదేంటో నువ్వు ఖచ్చితంగా వినే తీరాలమ్మా. నీ Sai మాటల్ని అస్సలు కొట్టిపారేయకు. నీ బాబా ఎప్పుడు ఏం చేసినా, ఎలాంటి మాట చెప్పినా నీకోసమే కదా, నువ్వు బావుండాలనే కదా.
అసలు ఆ రహస్యం ఏంటో, ఆ గుట్టు ఏంటో, ఇప్పుడు నీ గుండెలను వణికించే ఆ గుట్టు ఏంటి, వెన్నుపోటు పొడిచేది ఎవరో నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరాలి తల్లి. ఎందుకంటే నిన్ను నేను హెచ్చరిస్తున్నానమ్మా. నువ్వు గనుక నీ Sai హెచ్చరించే మాటల్ని వదిలేసుకున్నావా నువ్వే బాధపడాల్సి వస్తుంది. ఇవి విన్నావు అంటే నువ్వు తొందరగా ఆ ఆపద నుంచి బయటపడవచ్చు బిడ్డా. కాబట్టి నీ Sai చెప్పేది చాలా అంటే చాలా జాగ్రత్తగా విను. నువ్వు నా కళ్ళలోకి చూస్తూ నీ బాబా ఏం చెప్తున్నారో వింటూ నీకు ఎలాంటి కష్టమూ కూడా రాదమ్మా. అసలు కష్టాలనేటివి నీ దగ్గరికి రావడానికి కూడా గజగజ వణికేలా చేస్తాను. నేను నీకు రక్షక కవచమై ఉంటాను బిడ్డా. నిజంగా చెప్పాలి అంటే ఎవ్వరూ కూడా నీ దగ్గరకు రాలేరు. ఎవరు ఏమనుకున్నా సరే నీ దారిన నువ్వు వెళ్తూ ఉండమ్మా. మిగతాదంతా కూడా నీ బాబా చక్కబెడతారు. నీకు కావలసిన విజయాన్ని నేను అందిస్తాను తల్లి. ఇక ఎలాంటి దిగులు భయము పెట్టుకోకుండా సంతోషంగా ఉండమ్మా. నా తండ్రి అన్నీ కూడా నా కోసమే చేస్తారు అని చెప్పి నువ్వు నమ్మావు అంటే అంతా కూడా నీకు ఇక శుభమే తల్లి. ఇక నీకు అన్నీ కూడా శుభవార్తలే బిడ్డా. గుర్తుపెట్టుకోమ్మా, మనిషిలో అత్యంత ప్రమాదకరమైనటువంటిది ఏంటంటే అసూయ, ఓర్వలేనటువంటి తనం. అది మనిషికి ఎక్కడ నుండి పుడుతుందో ఆ మనిషికి అస్సలు తెలియదు. అంత దీనంగా రక్తం ప్రవహిస్తున్నట్లుగానే అసూయ ఎప్పుడు కూడా ప్రవహిస్తూనే ఉంటుంది. అసలు మనిషికి నీ చుట్టూ ఉన్నటువంటి వాళ్లకు ఏదైనా గొప్ప పేరు వచ్చినా, బాగా పచ్చగా బ్రతుకుతున్నా, నలుగురి చేత గుర్తింపు పడినా సరే ఓర్చుకోలేక వాళ్ళపైన కక్ష కట్టేస్తారు. వాళ్ళ కక్షను వెళ్ళగక్కుతూ ఉంటారు. అసూయను పెంచుకుంటూ ఉంటారు. అసలు ఏంటి, నాతో పాటే ఉన్నారు కదా, అప్పుడే ఎంత గొప్పవాళ్ళు ఎలా అయిపోతున్నారు అన్నట్లుగా ఈర్ష అసూయతో విమర్శలు చేస్తూ ఉంటారు. ఎంత విచిత్రంగా ఉన్నారో చూడు. ఎన్నో అస్త్రాల్ని ప్రయోగిస్తారు. నాలుక పైన సిద్ధం చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. ప్రతి క్షణం జీవితంలో ప్రతి ఒక్కరికి ఎదురయ్యేటువంటి ఒకరు ఒక కొత్త వస్తువు కొనుక్కుంటే పక్క వాళ్ళు అది చూసి అసూయపడవచ్చు. ఒకరికి మంచి పేరు వచ్చినా సరే పక్కన ఉన్న వాళ్ళు అది చూసి అసూయపడతారమ్మా. ఒకరు ఆర్థికంగా స్థిరపడితే వాళ్ళని చూసి కూడా అసూయపడుతూ ఉంటారు. ఒకరు ఇల్లు కట్టుకుంటే అది చూసి అసూయ చెందుతారు. ఇక ఓర్వలేని తనము, అలానే అసూయ, ఇవి రెండూ కూడా చాలా ప్రమాదకరం. ఈర్ష, ఇవన్నీ కూడా నీ జీవితంలో నువ్వు పచ్చగా బ్రతుకుతున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొనేటువంటి సమస్యల్లో ప్రధానమైనటువంటి సమస్య కూడా అవుతుంది. కాబట్టి బిడ్డ, ఖచ్చితంగా నీకు ఇది ఎదురవుతూనే ఉంటుంది. ఇతరులు నువ్వు ఎదుగుతుంటే ఓర్చుకోలేక నిన్ను ఏదో ఒక రకంగా విమర్శించడం కోసమో నిన్ను బాధ పెడుతూ ఉంటారు. మానసికంగా నిన్ను బాధకి గురి చేయాలనుకుంటారు. తలంపుతోనో వాళ్ళ అక్కసును ఎక్కడో ఒక చోట వెళ్ళగక్కుతూ ఉంటారు. అలాంటప్పుడు నువ్వు ఏం చేయాలో నేను చెబుతాను, శ్రద్ధగా వినమ్మా. ఒక చిన్న ఉదాహరణ చెబుతాను విను. అబ్రహం లింకన్ అలాంటి వాళ్ళ చరిత్రను ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఎదుగుతున్నటువంటి వ్యక్తుల జీవితాల్లో విమర్శలే లేవంటావా? అసలు వాళ్ళకి అన్నీ అవాంతరాలే కదా, జరగలేదంటావా చెప్పు? గొప్పగా ఎదిగినటువంటి వ్యక్తుల్లో ఎన్ని అవాంతరాలు ఉంటాయో నీకు తెలుసా బిడ్డ? ఎన్ని అవమానాలు, ఎన్ని ఆటుపోట్లు, ఎన్ని విమర్శలు, ఎంతమంది వాళ్లపైన అసూయ, ద్వేషం, అక్కసు, ఓర్వలేని తనాన్ని వెళ్ళబుచ్చుతున్నప్పటికీ కూడా వాళ్ళు ఏమీ పట్టించుకోకుండా వాళ్ళు చేస్తున్నటువంటి పనిపైన మాత్రమే దృష్టి పెట్టి సరిగ్గా ముందుకు సాగారు. కాబట్టి వాళ్ళు గమ్యాన్ని చేరుకున్నారు. అంతేకాని వాళ్ళకి ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురవ్వలేదు అని, అసలు శత్రువులే లేరు అని, వాళ్లపైన ఎవరూ కూడా విమర్శలు చేయలేదని కాదు. అలానే అబ్రహం లింకన్ గారు ప్రెసిడెంట్ స్థాయి ఎదిగిన తర్వాత కూడా ఆయనను విమర్శించేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒక్కొక్క స్థాయిలో ఒక్కో రకమైనటువంటి సమాధాన విమర్శించే వాళ్ళు శత్రువర్గం ఉంటూనే ఉన్నారు. అసలు చిన్నగా ఉన్నప్పుడు ఒక స్థాయిలో ఉంటుంది, కొంత స్థాయికి ఎదిగాక ఒకలాగా వర్గం ఉంటుంది, ఇక మరికొంత స్థాయికి ఎత్తుకు ఎదిగాక ఒక వర్గం ఉంటుంది. అలా ఎప్పుడూ ఒక విమర్శించేటువంటి వర్గము, నీపైన అక్కసు వెళ్ళబుచ్చేటువంటి వర్గము నీతోనే ఉంటూ ఉంటుంది. జాగ్రత్త. రూపాయికి బొమ్మ బొరుసు ఎలానో రెండు వైపులా ఉంటాయో అలానే నీ జీవితంలో నీ మంచి కోరేవాళ్ళు, నీ పైన అక్కసు వెళ్ళబుచ్చేవాళ్ళు, అలానే అసూయతో నీ చుట్టూ నిన్ను చూసి ఓర్వలేని వాళ్ళు ఉండేటువంటి వాళ్ళు, నీపైన ఓర్వలేనటువంటి తనాన్ని ప్రదర్శించేటువంటి వాళ్ళు లేకుండా ఉండనే ఉండరు. ఖచ్చితంగా నీ జీవితంలో కూడా నువ్వు ఎదుగుతున్నా, పచ్చగా బ్రతుకుతున్నా చూసి తట్టుకోలేకపోయేవాళ్ళు ఎంతోమంది ఉంటారు బిడ్డ. దాన్ని దిష్టిగా అని కూడా అంటూ ఉంటారు. నువ్వు దాన్నే దిష్టి అని కూడా అనుకోవచ్చమ్మా. ఇక దిష్టి దోషము అని కూడా మీ పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అసలు అబ్రహం లింకన్ గారికి ఏం జరిగిందో తెలుసా బిడ్డ? ఆయన ప్రెసిడెంట్ అంత గొప్ప స్థాయికి అతను ఎదిగినప్పటికీ కూడా, ఎన్నో అవాంతరాలు, ఎన్నో అవమానాలు అయినప్పటికీ కూడా ఆయన ఏమీ పట్టించుకోకుండా కేవలం తన నమ్మకంతో, పట్టుదలతో ముందుకు సాగినటువంటి వ్యక్తి. ఒక పేద కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు. వాళ్ళ నాన్న చెప్పులు కుట్టి జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళు. ఆ స్థాయి నుండి ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగాడు. అంటే తన గుండెకు ఎన్ని గాయాలైనా తట్టుకొని, ఎన్ని అవమానాలైనా సరే ఎదుర్కొన్నప్పటికీ తట్టుకొని నిలబడ్డాడు అనే కదా అర్థము. అసలు అవమానాలే జరగలేదంటావా చెప్పు? అసలు ఆయన పైన అక్కసు ఎవ్వరికీ లేదంటావా? అతన్ని చూసి ఎవరు అసూయపడలేదంటావా? ఎన్ని అవమానాలు తట్టుకొని ఉంటారో ఆలోచించు. అతని గుండె ఎన్ని అసూయలని, అలానే ఎన్ని ఓర్వలేని తనాల్ని చూసి ఉంటుంది. ఆ గుండె వాటన్నిటిని పట్టించుకోకుండా తనదైనటువంటి దృష్టితో చేస్తున్నటువంటి పనిపైన మాత్రమే దృష్టి నిలిపారు. కాబట్టి ఆయన ఆ స్థాయికి చేరుకున్నారు. మా బిడ్డ, ఉపన్యాసం చేస్తూ ఉన్నప్పుడు ఏం జరిగిందో తెలుసా ఆయనకి? ఎదురుగా ఉన్నటువంటి సభకుల్లో, అంటే ఉపన్యాసం వింటూ ఉన్నటి వాళ్ళు, ఎదురు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఆ సభ్యులందరూ కూడా వింటున్నారు. అందులో ఒక అతను అంటే విపరీతమైనటువంటి అక్కసు, మొదటి నుండి కూడా ఇతను ఎదుగుదల అంటే అతనికి నచ్చదు, నచ్చింది కాదు. ఎందుకు ఇంత గొప్ప స్థాయికి ఎదుగుతున్నాడు అన్నట్లుగా అతనిపైన ద్వేషము, అసూయ, ఓర్వలేని తనాన్ని బాగా పెంచుకొని అసలు ఈర్షతో రగిలిపోతూ ఉండేవాడట. ఇక అదే అదునుగా భావించి ఈయనను అవమానించాలని ఏం చేశాడంటే, మధ్యలో ప్రసంగిస్తూ ఉండగా తన కాలి షూ బూటును తీసి ఆయనకు కనిపించేలా ఇలా ఇలా ఆడిస్తూ అవమానించాలి అనుకున్నాడు. ఇక అది చూసిన అబ్రహం లింకన్ గారు అసలు మనసు అనేది చివుక్కుమందన్నమాట. ఇక ఆ స్థానంలో నువ్వు ఉంటే చిన్నబుచ్చుకునే దానివి కదా. అంటే బిడ్డ, నీకు ఎవరైనా ఆ విధంగా చెప్పు చూపెడితే నువ్వు చిన్నబుచ్చుకునేదానివే కదా, అదేవిధంగా కోపంతో రగిలిపోయేదానివి కూడా. కానీ ఆ గొప్ప వ్యక్తి, ఆ మహానీయుడు ఎలా మాట్లాడారో తెలుసా అమ్మా? చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మా నాన్న చెప్పులు కుట్టేవాడని, అలానే బూట్లు రిపేర్ చేసేవాడని నాకు బాగా గుర్తు చేశారు. నేను మా నాన్నని మర్చిపోయి ఇక్కడ ప్రసంగిస్తున్నాను. మా నాన్నని గుర్తు చేసినందుకు మీకు చాలా ధన్యవాదములు అంటూ ఎంతో కృతజ్ఞతలు పూర్వకంగా మాట్లాడాడు. అది విన్న అతను అక్కడ సభికులు అందరూ ఆశ్చర్యపోయారు. అసలు ఎదుటి వ్యక్తి ఎంత బలమైన విమర్శనాస్త్రాన్ని నీ పైన ప్రయోగించాలి అని అనుకున్నప్పటికీ కూడా ఆ విమర్శనాస్త్రాన్ని చక్కగా తీసుకొని ఆ అమ్ముల పొదలో చెక్కుకొని దాన్ని నీట్గా మార్చుకొని ఎదగడానికి ప్రయత్నించాలి. ఎక్కడా కూడా భావోద్వేగ నియంత్రణ అనేది కోల్పోకూడదమ్మా. అవతలి మనిషిపై కోపాన్ని, రౌద్రాన్ని అస్సలు ప్రకటించకూడదు. ఇక ఆ స్థానంలో అలా ప్రవర్తించాలి అంటే ఎంత సామాజికంగా స్పృహ, ఎన్ని అవమానాలు తిన్నా సరే అనుభవాలు అయ్యుండాలో నువ్వే చెప్పు. అంతటి గొప్ప వ్యక్తికి అంతటి నిండు సభలో అంత పెద్ద అవమానం జరిగిందే, దాన్ని ఎంతో గొప్ప ప్రసంగంగా మార్చుకున్నాడు. అదేవిధంగా బిడ్డ, నువ్వు కూడా విమర్శలు అనేటివి ఎదుర్కొంటున్నావు అంటే నీ జీవితంలో ఒక్కో మెట్టు నువ్వు ఎదుగుతున్నావు అనే కదా. నిన్ను చూసి అసూయపడుతున్నారు అంటే, నీపైన విమర్శన అస్త్రాలు విసురుతున్నారు అంటే నువ్వు ఎదుగుతున్నావనే కదా అర్థం. మరి దానిని నువ్వు అర్థం చేసుకొని నీపైన విసురుతున్నటువంటి రాళ్ళని, నీపైన విసురుతున్నటువంటి విమర్శన అస్త్రాలన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా నువ్వు ఏరుకొని, ఒక్కొక్కటిగా ఏరి వాటన్నిటినీ నీ దగ్గర జాగ్రత్త పరుచుకోమ్మా. ఒక్కొక్క రాయిని ఒక్కొక్క పునాదిగా మార్చుకొని మెట్లుగా అమర్చుకొని మెట్లు ఎక్కడానికి ప్రయత్నించు. ఒక్కో విమర్శన అస్త్రాన్ని అమ్ముల పొదలో నువ్వు చేర్చుకొని నిచ్చెనలా నిర్మించుకుంటూ పై స్థాయికి ఎదగడానికి ప్రయత్నించు. అంతేగాని బిడ్డ, భావోద్వేగమైనటువంటి నియంత్రణని నువ్వు కోల్పోయి బాధపడుతూ అక్కడే అక్కసును వెళ్ళబుచ్చుతూ కోపంతో విపరీతమైనటువంటి రౌద్రంతో ప్రవర్తించావనుకోండి, ఇక అవతలి వ్యక్తి మిమ్మల్ని అవమానించడంలో సఫలీకృతుడు అయ్యారనే లెక్క. వాళ్ళని సఫలీకృతం చేశారు అంటే ఇక నువ్వు ఓడిపోయారు అని అర్థం కదా. నువ్వు దాన్ని అర్థం చేసుకోమని చెబుతున్నానమ్మా. నువ్వు రోజు రోజుకి ఎదిగే కొద్దీ నీ చుట్టూ శత్రువులు కూడా ఎదుగుతారు. వాళ్ళు మిమ్మల్ని విమర్శించేటువంటి వాళ్ళు, నిన్ను కోపంతో రగిలిపోయేలా చూడాలని ఆనందించేటువంటి వాళ్ళు. ఇక నువ్వు అసూయ పడితే, తల దించుకుంటే వాళ్ళు మానసిక ఆనందాన్ని పొందేటువంటి వాళ్ళు. అయితే బిడ్డ, వాళ్ళు నీ చుట్టూనే ఉంటారు. ఎందుకంటే నువ్వు ఉండేది సమాజంలో కదమ్మా. అసలు ఈ ప్రపంచంలో సమాజంలో రకరకాల మనుషులు ఉంటూ ఉంటారు, రకరకాల వ్యక్తులు కూడా ఉంటారు, రకరకాల ఆలోచన తీరు కూడా ఉంటుంది బిడ్డ. ఇక నువ్వు నచ్చే వాళ్ళు కొందరు ఉంటారు, నువ్వు నచ్చనటువంటి వాళ్ళు ఇంకొందరు ఉంటారు. ఎలాంటి వ్యక్తులు ఉన్నప్పటికీ నువ్వు చేసేటువంటి పని సరైనది అనిపిస్తే ఆ కేవలం నువ్వు ఆ పనిపైన మాత్రమే దృష్టి నిలుపు, ముందడుగు వెయ్యి. వాళ్ళు విమర్శించారు, వీళ్ళు విమర్శించారు అని చెప్పి అంటూ వెనకడుగు వేయకు బిడ్డ. భావోద్వేగ నియంత్రణను కోల్పోయి ఇతరులపై అరిచి గీ పెట్టినప్పటికీ కూడా నలుగురు నిన్ను మెచ్చుకున్నా మరికొందరు ఎందుకు ఇలా అరిచాడు, అసలు ఇంత కోపం అనేది పనికిరాదు కదా అని చెప్పి ఒక చర్చనీయ అంశమైనటువంటి అంశానికి నీ కోపము, నీ స్పందన అనేది ఒక చర్చనీయ అంశంగా చెబుతారు బిడ్డ. అంశానికి నువ్వు అది దారితీస్తుంది. నువ్వు ఎంత గొప్ప స్థాయికి ఎదుగుతున్నా సరే, ఇక నువ్వు ఆ స్థాయికి ఎదిగే కొద్దీ అంత విమర్శనాస్త్రాలు ప్రయోగించబడతాయి అన్న విషయాన్ని నువ్వు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని వచ్చే విమర్శనాస్త్రాన్ని అమ్ముల పొదలో దాచుకుంటూ చిరునవ్వులు చిందిస్తూ సోదర హృదయంతో ప్రతి విమర్శని కూడా గుండె ధైర్యంతో గుండె నిబ్బరంగా ఎదుర్కొంటూ సానుకూలమైనటువంటి ప్రతిస్పందన అనేది అందజేస్తూ ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా విజయం అనేది నీ సొంతమవుతుంది బిడ్డ. ఇక ఎలాంటి దిగులు భయము పెట్టుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ బాబా ఉన్నారు కదా, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.